ఈరోజైతే ఫ్రైడే.
మమ్మీ సి
ఏంటి
చూడు,
ఏమైంది అక్కడ?
ఏర్పడదు దాంట్లో. ఇక్కడ ఒడిసిర్రని చూపిస్తున్నా నీకు.
ఏంటిది అది? ఇంజక్షన్ పడుతుంది.
ఇంజక్షన్ అది హిమోగ్లోబిన్ ఎంత ఉందో చెప్పు.
ఫ్రైడే ఇక మాకు ఇక జున్ను పాలు, ఇవన్నీ జున్ను పాలు, జున్ను పాలు ఫ్రెండ్స్. ఇల్లంతా
నేను ఎప్పుడు ఒక బిస్కెట్ తింటాను. నా బిస్కెట్
నీళ్ళు తాగినవా? ఫస్ట్ నీళ్ళు తాగాలి మొహం తోముకొని. టైం అయితే ఏడు అవుతుంది. సెవెన్కి స్నానం చేసుకొని వంట చేసుకుంటున్నా. ఏం బిస్కెట్లు తినుపో.
చాయ్. ఎవరు బాబు నువ్వు? పాలు లేవు, పైసలు లేవు మా ఇంటికాడ.
ఏంటి
నువ్వెవరు?
అది గల్లా బండ్లా వల్లి వాటర్ తాగాలి ఫస్ట్.
ఏం కాదు.
వాటర్
మీరెవరు?
తాగు, వాటరు రెండు ఆకు అవి తీసుకొచ్చుకోపో, తులసమ్మ ఆకులు తెంపుకొచ్చుకోపో.
మీరెవరు?
పిల్లలకైతే రోజు పొద్దున తులసి ఆకులు తినబెడతా. మొహం తోమిన తర్వాత కొన్ని వాటర్ తాగిన తర్వాత ఈ తులసమ్మ ఆకులు పిల్లలకి ఇవ్వండి, చాలా మంచిది. హెల్త్కి కూడా మంచిది చాలా. లోపల అంటే వేడిని తగ్గిస్తుందంట, చల్లదనం అన్నట్టు. నేనైతే రోజు రోజంటే ఒక డై రోజు తప్పించి రోజు అట్లా రోజు ఒక ఆకు అట్లా తినబెడతా.
అమ్మా నాకు ఇది తిన్నాక తింటా.
మర్చిపోయి ఇట్రా తిన తిను తింటుండు. తిన్నావా? ఇవైతే వేడవుతున్నాయి. ఇలా మళ్ళా అదేది నాని పిల్లలకి వాటరు మనం స్కూల్కి బాటిల్లో పోసి పంపుతాం కదా, బాటిల్లో కూడా వేసి పంపించండి తులసమ్మకు. ఒక్కొక్క ఆకు అట్లా బాటిల్ వేసి పంపిస్తే చాలా మంచిగా ఉంటుంది అది.
రైస్ అయితే పెట్టి ఇవి మసులుతున్నాయి. ఇక ఇలా బాటిళ్ళల్లో రోజు ఒక్కటి ఇట్లా అంటే వాళ్ళ వాళ్ళకి ఎత్తా అంటే మీకు చూపిస్తున్నాను కానీ నేను రోజు వేసేది లేచి పంపిస్తా అన్నట్టు. జున్ను అయితే రెడీ అయింది. జున్ను తింటావా? ఏ
నాకు ఇంకో గడ్డ. ఓ గిద్ది ఉంది.
ఇవి అయిపోరా, నువ్వు తింటావారా?
తింటా. చాలు అప్పటికి మళ్ళా అప్పటిదాకా కొంచెం
వాళ్ళు తింటారు ఇదంతా.
నువ్వే చక్కెర వాళ్ళు చల్లుతారే.
మళ్ళీ తాగు జర.
మళ్ళీ ఏం చేస్తున్నావు?
చక్కెర అల్లద్దా? చక్కెర
కొంచెం అయ్యా అమ్మ.
తిన్నాక ఎత్తా ఒకటేకయ్యా.
ఇది నాకే, నీకు లేదు.
నాకు నాకు
ఇది ఇప్పుడే విండిన పాలు నుండి వచ్చినది.
నీకేమన్నా
నేను వేసుకుంటా.
నూనె ఎత్తా నూనె ఎత్తలు. అది చీమ ఉందని తీసే, చీమలు ఏం పడుతుంది.
అయ్యో, చీమలు పడుతున్నాయి.
సెట్ చేసి స్కూల్కి పంపిస్తున్నా. స్కూల్కి తమ్ముడాడి ఏ దానాని వాటర్ తాగిరాపు.
Eight forty five bye
bye. ఎలా ఓన్లీ దానాని Bye రా.
bye.
చాలైనవా అనుకున్నావా? అయ్యా అనుకున్నావా? ఏం కూర చేస్తున్నావు?
అనుకున్నా. బాయ్.
మెల్లగా.